నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలకు మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం ఉచితంగా ఇల్లు అయితే కట్టిస్తూ ఉంటుంది. అలాగే దరఖాస్తు చేసుకున్న తేదీ నుంచి వాళ్ళు ఎక్కడైనా బాడుకు ఉంటే కానీ, ఏదైనా ఒక ఇంట్లో అద్దెకు ఉంటే కానీ ఆ ఇంటికి సంబంధించిన అద్దెనైతే కువైట్ ప్రభుత్వం చెల్లిస్తూ ఉందన్నమాట. అలాగే ఇల్లు పూర్తయినంత వరకు కువైట్ ప్రభుత్వం అయితే వాళ్లకు అద్దె భత్యాన్ని అయితే ఇస్తూ ఉంటుంది. తాజాగా ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే తన ఇల్లు పూర్తి కాకపోయినా సరే కానీ తనకు వస్తూ ఉన్న ఇంటి రెంటునైతే కువైట్ ప్రభుత్వ అధికారులు కట్ చేసేశారు, ఇవ్వకుండా ఆపివేశారని చెప్పేసి అతనైతే అడగడం జరిగింది. కువైట్ అధికారుల నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో అయితే అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. మే నాలుగు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆల్ ముత్లా ప్రాంతంలో నా యొక్క క్లయింట్కు ఒక ఫ్లాట్ను కేటాయించారని చెప్పేసి అతని తరపు న్యాయవాది కోర్టులో అయితే వాదించడం జరిగింది. నిర్మాణం ఇంకా పూర్తి కానందున విద్యుత్ కనెక్షన్ కూడా ఇవ్వలేదు. కానీ అద్దె భత్యం మనం చూసుకుంటే అత్యవసరంగా అయితే నిలిపివేశారు. అద్దెకు సంబంధించిన డబ్బునైతే నిలిపివేశారని చెప్పేసి ఆ కాలానికి సంబంధించి చెల్లింపులను ఎందుకు నిలిపివేశారని చెప్పేసి ఆ యొక్క చెల్లింపులను తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అతనైతే కోర్టును కోరడం జరిగింది. దీంతో అతనితో ఏకీభవించిన కోర్టు మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడికి పదకొండు వేల మూడు వందల దినార్ల అద్దె భత్యాన్ని తిరిగి చెల్లించాలని కువైట్ దేశ గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖకు court of first instance court ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.